హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. ఈరోజు ఒక ఇంపార్టెంట్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. ఏపీలో హాఫ్ డే స్కూల్స్ కోసం తల్లిదండ్రులు ఇంకా విద్యార్థులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి ఏపీ రాష్ట్రంలో ఒంటిపూట బడులు ఎప్పటి నుంచో తెలుసుకోవాలంటే ఈvideo ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఏపీలో ఒంటిపూట బడులు ఈ సంవత్సరం ముందుగానే ప్రారంభం కానున్నాయా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతున్నాము. మండే ఎండలకు విద్యార్థుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. గత ఏడాదిలో కూడా వేసవి కాలానికి సంబంధించిన ఒంటిపూట బడులను ముందుగానే ప్రారంభించిన విషయం అందరికీ తెలుసు. అయితే ప్రభుత్వం కూడా ఇదే విషయంపై ఆలోచనలు చేస్తున్నట్లు సమాచారం అందుతుంది. మరి ఈ సంవత్సరం కూడా వేసవి కాలాన్ని తలపించేలా ఫిబ్రవరి మాసంలోనే ఎండలు భగభగమంటున్నాయి. ఉదయం పూట ఏడు గంటలకే సూర్యుడు తన ప్రతాపం చూపిస్తుండగా కూలీనాలి పనులు చేసుకునే ప్రజానికంతో పాటు విద్యార్థులు సైతం ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ అంశాలు అన్నిటి గురించి ఏపీ ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఒంటిపూట బడులు మార్చి పదిహేను నుంచి ప్రారంభం కానున్నాయి. అయితే ఈ సంవత్సరం ఎండల తీవ్రత దృష్టిలో ఉంచుకొని గత ఏడాది ముందుగానే ఒంటిపూట బడులను ప్రారంభించారు. ఈ సంవత్సరం కూడా ఆ విధంగానే ఒంటిపూట బడులను ప్రారంభించాలని విద్యార్థి సంఘాలు కోరుతున్నాయి. తల్లిదండ్రులు తమ పిల్లల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం త్వరగా అధికారిక ప్రకటన చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ సంవత్సరం మార్చి పదిహేను కన్నా ముందుగానే ఒంటిపూట బడులు ప్రారంభం కానున్నాయి. ఇదిలా ఉంటే ఈ సంవత్సరం ఎండల తీవ్రత అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. మరి ఈ సంవత్సరం ఎండల తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల హాఫ్ డే స్కూల్స్ అనేవి ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి అమలు చేసేలా ప్రభుత్వం చొరవ చూపాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇదిలా ఉంటే ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఉన్నత పాఠశాలలకు ఒక్కపూట బడి అమలు చేయాలని డిమాండ్లు అధికంగా ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వం కూడా ఇదే విషయంపై ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. వచ్చే వారంలోగా ప్రభుత్వ అధికారిక ప్రకటన విడుదల చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు సమాచారం అందుతుంది. అయితే ఇప్పటికే అన్ని ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో మధ్యాహ్న భోజనం అమలు చేస్తున్న ప్రభుత్వం విద్యార్థులకు ఒంటిపూట బడులపై అధికారికంగా గుడ్ న్యూస్ చెప్పాలన్న డిమాండ్లు వినిపిస్తుంది. మరి ప్రభుత్వం స్పందన ఎలా ఉంటుందో ఎదురు చూడాల్సి ఉంటుంది.